ఏకదంతశ్చ కపిలో గజకర్ణికः లంబోదరశ్చ వికటో విఘ్నరాజో గణాధిపः ధూమ్రహేతర్గణాధ్యక్షో బాలచంద్రో గజానన ద్వాదశేతాని నామాని యః పఠే శృణుయాదపి విద్యారంభే వివాహే చ ప్రవేశే దుర్గమే తథా సంగ్రామే సంకటే దేవ విఘ్నస్తస్య జాయతే.
మన చూడండి సార్.
శుక్లాం వరదరం దేవం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. అభీప్సితార్థసిద్ధ్యర్థం పూజితో యస్రాధరైः సర్వవిఘ్నహరస్తస్మై గణాధిపతయే నమః. వక్రతుండాయ కళ్ళకి నీళ్ళు పెట్టుకోవాలి ముగ్గురు కూడా. ఓం కేశవాయ నమః, ఓం నారాయణాయ నమః, ఓం మాధవాయ నమః, ఓం గోవిందాయ నమః, ఓం విష్ణువే నమః, మధుసూదనాయ నమః, త్రివిక్రమాయ నమః, వామనాయ నమః, శ్రీధరాయ నమః, ఋషికేశాయ నమః, పద్మనాభాయ నమః, దామోదరాయ నమః.
ఈ అమ్మాయి ఫోన్లు కొనారు. ఏం చేస్తున్నావు కాక? నువ్వు లేవు కదా అందులో? ఆ ఫోటో నేను ఇస్తా కావాలి నీకు. నువ్వు ఉంటే వేరే మాట, నువ్వు లేవు కదా.
సంకర్షణముహూర్తః సుముహూర్తో అస్తు. ఏతత్ సుముహూర్తకాలే సూర్యాదీనాం నవానాం గ్రహాణాం అత్యంతానుకూల్యతా ఫలసిద్ధిర్గోచరిత వర్తమాన ఏవం గుణ విశేషేణ విశిష్టాయాం శుభత్తో శ్రీ అఖిలాండకోటి బ్రహ్మాండనాయకస్య దేవదేవ ఫల ప్రాప్తి అర్థం అస్మాకం సహకుటుంబానాం సపరివారాణాం మహాగణపతి ప్రసాద సిద్ధ్యర్థం గణేశ ఉత్సవ అంగభూతం ప్రథమ దివస ప్రాతకాల సమయే మహాగణపతి దేవత పంచ గణపతి సద్గురో స్మరణం చ కరిష్యేత.
నువ్వు తర్వాత దిగుతా. ఫోన్లకు ఆరేస్తుంది.
ఓం గణానాం త్వా గణపతిం హవామహే కవిం కవీనాం ఉపమశ్రవస్తవం జ్యేష్ఠరాజం బ్రహ్మాణాం బ్రహ్మణస్పతాన్ షణ్వన్నోతిభిః కవీనాం నందే సుప్రియతే కించనారే మహా మార్గం మాధవాంఛితమర్గాత్ విఘ్నేశ్వరాయ వరదాయ సురప్రియాయ లంబోదరాయ సకలాయ జగచ్చితాయ నాగాననాయ శృతియజ్ఞ విభూషితాయ గౌరీసుతాయ గణనాథ నమో నమస్తే.
ఈ అమ్మాయి ఎందుకు ఆరేస్తుంది?
పూర్వోత్తరం మహాగణాధిపతయే నమః. ధ్యాయామి, పుష్పం సమర్పయామి, ధ్యానం సమర్పయామి.
ఇటు పోవాలి, కుడి చేతికి పోవాలి, కుడి చేతికి పోవాలి, ఎడమ చేతికి కాదు.
మహాగణాధిపతయే నమః. ఆవాహయామి, ఆసనం పరికల్పయామి. మహాగణాధిపతయే నమః.
జాతిని ఐక్యం చేసుకొని, మరీ ముఖ్యంగా హైదరాబాద్ నగరంలో అందరం కలిసిమెలిసి లక్షలాదిగా బస్తీ నుంచి మొదలుపెట్టి పెద్ద పెద్ద కాలనీల వరకు 11 రోజుల పాటు పూజలు నిర్వహించి 11వ రోజు మనం హుస్సేన్ సాగర్ నిమజ్జన కార్యక్రమం కొనసాగుతూ ఉంది. ఈ కార్యక్రమానికి అధ్యక్షత వహించినటువంటి మహేందర్ గారు, భాగ్యనగర గణేశోత్సవ సమితి అధ్యక్షులు రాఘవరెడ్డి గారు, వ్యవస్థాపక సభ్యులు కరోడిమల్ గారు, రాజవర్ధన్ రెడ్డి గారు ప్రధాన కార్యదర్శి, రామరాజు గారు అడ్వైజర్, శశిధర్ గారు, వైకుంఠం గారు, శ్రీరామ్ వ్యాస్ గారు, పెద్దలందరికీ పేరు పేరున నమస్కారం.
భారతీయ సంస్కృతి సాంప్రదాయాలను కాపాడే కర్తవ్యం ప్రభుత్వాల మీద కూడా ఉండాల్సిందే. ప్రభుత్వాలంటే ప్రజల విశ్వాసాలు, ప్రజల సాంప్రదాయాలు, ప్రజల విశ్వాసాలు, ఇవన్నీ కాపాడే కర్తవ్యం ఉంటుంది ప్రభుత్వాలకి. కానీ బాధ అనిపించే అంశం ఏంటంటే, కొంతమంది వాళ్ళ వాళ్ళ స్వార్థం కోసం కావచ్చు, సంకుచిత ధోరణి వల్ల కావచ్చు, కొంత కించపరిచే ప్రయత్నం జరుగుతుండొచ్చు. ఆ క్రమంలో ప్రజలే మా సాంప్రదాయం ఇది, మా విశ్వాసం ఇది అని కాపాడుకునే ప్రయత్నమే మనం గొప్ప చేసినాం. ఇప్పుడు దాకా రామరాజు గారు చెప్పినట్టుగా అనివార్యంగా ప్రజల విశ్వాసాన్ని కాపాడే కర్తవ్యం ఉంటుంది కాబట్టి ఇవాళ ప్రభుత్వాలు ముందుకు వచ్చి చేస్తున్న విషయం సంతోషం. ఈ సాంప్రదాయం కొనసాగాలని చెప్పి కోరుకుంటున్నాం. ఎప్పుడు కూడా మన ధర్మం, మన ఆచారం మానవ కళ్యాణం కోసమే తప్ప దానికంటే భిన్నమైన ఆలోచన మన హైందవ సాంప్రదాయం లేదు. మనం చూస్తూ ఉన్నాం, ప్రపంచానికి ఇవాల్టి అనేక రకాల శాస్త్ర విజ్ఞానాన్న ఆవిష్కరణలకి మన మూలమైన విషయం ఇప్పుడు అర్థమవుతుంది. ఎంత పాశ్చాత్య దేశాలు వాళ్ళ పాశ్చాత్య నాగరికం చెప్పుకున్నా మన సాంప్రదాయాలు, మన దగ్గర ఉన్నటువంటి టెక్నాలజీ అనాదిగా ఎంత గొప్పదో ఇప్పుడు అర్థమవుతుంది. విశ్వానికే విశ్వ గురువుగా ఉన్నటువంటి భారతదేశం మళ్ళీ ఇప్పుడిప్పుడే ప్రపంచానికి మళ్ళీ ఆ విశ్వగురువు స్థానాన్ని గుర్తు చేస్తున్న శుభగడియలో మనం ఉన్నాం కాబట్టి తప్పకుండా ఇవాళ మొన్ననే బోనాలు సమర్పించుకున్న 1 మంత్ వరకు మళ్ళీ అలా 11 రోజులు ఈ కార్యక్రమం కొనసాగుతుంది. ఆ తదుపరి దుర్గామాత కార్యక్రమం, ఇట్లా సంవత్సర కాలంగా ఒక్కొక్క మాసంలో ఒక్కొక్క అమ్మవారిని కావచ్చు, గణపతి గారిని కావచ్చు, ఇట్లా మనం మొక్కులు చెల్లించుకునే సాంప్రదాయం ఉంది. అందుకే ఎక్కడ హింసా ప్రవృత్తి లేకుండా మానవత్వాన్ని చాటేటువంటి కేంద్రంగా ప్రపంచంలో భారత్ వర్ధిల్లుతున్న విషయం మనందరికీ తెలుసు కాబట్టి ఈ పరంపర, ఈ సాంప్రదాయం ప్రపంచ మానవాళికి అందించేటువంటి దేశంగా ఎదగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొకసారి ఈ 11 రోజుల ఉత్సవాన్ని గొప్పగా ప్రతి మండపం దగ్గర చాలా శాంతిపూర్వకంగా గొప్ప నిర్వహించి.